శ్రద్ధ గారు మోటార్ బోర్డు నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోని కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటపడొచ్చు త్వరగా వేస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు ఏంటప్ప గుడ్ మార్నింగ్ మార్నింగ్ ఏంటి శాస్త్రి ఇంత లేట్ ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి అందరు మీకోసం వెయిటింగ్ మంచి కలర్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే అయింది మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అంటే అన్నమయ్య రాజదాసు పాడు రెక్కడ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశ ముద్రో గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ ఎవరండి మిమ్మల్ని ఎంతగా ఇన్స్పైర్ చేసిన వారు ఇంకెవరు మన ఆకాశ నారాయణ అమ్మా వాడా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఓ పన్నాడు వచ్చాడు అవును అందరూ అన్ని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నాడు అవును కానీ వాడు ఈ ఇంటికి వచ్చిందే ఆ పిల్లలను పడేయటానికి ఏంటిది నావల్టీగా ఫీల్ అయ్యో కాదు రియల్ స్టోరీ అది రియల్ స్టోరీ ఎర్రి ఎర్రపంతులు మీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా వాడు ఉన్న పలావులు కూడా లెక్క పెట్టేశాడు సార్ ఇడైలా బాగుంది ఆ సినిమాలు వాడేస్తాను ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రి పుష్పం శాస్త్రి గారు ఇక్కడ ఉన్నావేంటి సార్తో పాటు అసిబుల్కి వెళ్ళాలా ఇక్కడ మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను ఏ రాటల్లా నీకు అవుతుంది అనిపించట్లా శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా అమ్మా ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితార్థం తర్తం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చిచ్చేయ్ ఏదో కలర్స్ నోవనే ఆపోజిట్ కలర్స్ వయ్యాలి ఏ ఏయ్ సీన్ సీను హే దొంగ గంధం గిరి గిరి తారా తందం నీ పేరందం గంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బొంగులో మ్యాచింగ్ తిరణాలు చేస్తున్నాను ఏంటండి సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా ఏం తెలుసు చెప్పు ఎద్దరు పొడి చీరా సింగారం నవల చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా చదవలేదు అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముందా అందులో ఏముంది అందులో ఏముందా అమ్మ మీరే అనుకోకండి శ్రోధ ప్లీజ్ కట్టలు కట్టెల డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేలుకొనేయడం కాదు బెదరుని బట్టి సీజన్ బట్టి ఫిగర్ బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో చా బాకు తెలియదు కట్టి చూపించు బాబు ఇది కట్టాలంటే విప్పాలి కదండీ విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏడుగా దాచుకున్న బాడీ బిగ్ బజార్లో పెట్టేశావు అక్కడ ఎవరికి ఎండ అయితే బాబు కట్టొచ్చులే సారీ లేడీస్ కట్టు ఏముంది వదనా వెళ్తే ఆడాలకి మగాళ్ళు కట్టట్లేదు అలాగే ఇది ఏ రకంగా చీర కట్టడం నేర్చుకుంటది మన సినిమాలు అంతే లైవ్ లో సినిమా క్రికెట్ కరణ్ విత్ పర్మిషన్ బాస్ క్యారీ సో డియర్ లేడీస్ చేంజ్ ద పొజిషన్ ఓకే ఇప్పుడు మనం వెళ్లేదు పెళ్లి ఫార్ ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనకున్న బెస్ట్ సారీ తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు మంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏ అనుకుంటారు అరే దీని ముగ్గురు దీని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు మీరేమంటారు అక్కయ్య గారు మా నాయనే ఏం చెప్పావు బాబు వినారా శాస్త్రి గారు అదే అత్తారింటి ఫంక్షన్ అయితే సారీ సింగిల్ బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మోర్ లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు అయితే పుట్టింటికే అనుకో అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధ చేరని సమోసలా చుట్టేకూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు పాపికొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుర్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా అన్ని సంబంధం తను చేరగడుతుంటే సిటీ అత్త డి డేడ్రా సీన్ అది పడేద్దాం చంపేయండి అంతేనా అంతే మా ఏరా పైన సరిపోలేదా సరిపోలేదు పది మంది నీ పక్కన ఉన్నప్పుడు కొట్టడం కాదురా వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు కొట్టాడని మీరందరూ వచ్చారు నేను కొట్టాలంటే ఫ్రెండే కానక్కర్లేదు అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి మా ఓడ కోసం నేను చావటానికి రెడీ మీ ఓడి కోసం మీరు చావటానికి రెడీయా డైలాగుతున్నావు నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ తో ఈ రోజు కాకపోతే రేపు రేపటి దాకా పోస్ట్ ఎందుకు అందులో యునైటెడ్ ఈ రోజు పదం రండిరా రావటానికి లేని భయం పోవటానికి ఎందుకురా ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు మందు కొట్టిన ఫ్రెండ్ లోపలేం చేశాడో మీకు తెలుసా నాకు తెలుసు టచ్ మా ఇంట్లో ఆడాలని అలా ఏం చేసినా మేమీ చెయ్యం సైలెంట్ గా వెళ్ళిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి ననుకుమేసుకోవచ్చు కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా తప్పు నీది కాదురా మాది సారీ బాస్ అదనరా కరన్ మన నమ్మకం వచ్చిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టటం కాదు కాపాడటం నేనే గెలిచిండా ఏందమ్మా ఎప్పుడు గెలుస్తా ఉంటావు రోజు ఏంది రెండు తూర్లు లోడు పోయి ఉండడం నాకు కరెక్ట్ కాదు సడన్ గా ఏమైందమ్మా కాదంటున్నానంటే కారణాలు ఉంటాయి కదా నన్న పోనీ వేరే మినిస్టర్ సంబంధం ఏదన్నా చూడనా నాకు మినిస్టర్ల కొడుకులు ఐఏఎస్ల కొడుకుల్ని ఎందుకు చూస్తున్నారు జీవితంలో ఎదిగే వాళ్ళకంటే ఎదిగిన వాళ్ళ పిల్లలైతే లైఫ్ బాగుంటుందమ్మా యా ఆర్ రాంగ్ సచిన్ కొడుకు సచిన్ అంత అవ్వాలని లేదు ఎదిగే కెపాసిటీ ఉన్న ఉన్నవాన్ని చూడండి మీరు గెలుస్తారు పాప చెప్పింది అక్షరాలా కరెక్ట్ అండి ఎదుగుతాడని తెలిసే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడిని అల్లుడుగా చేసుకున్నారు అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని అల్లుడుగా చేసుకున్నారు సరైన వ్యక్తిని గుర్తిస్తే ఆ తృప్తే వేరండి మన ఇంట్లోనే ఉన్నాడు నాన్న నమ్మకంగా ఉన్నాడు మనోడైతే ఇంకెంత నమ్మకంగా ఉంటాడో ఆలోచించండి చిన్నప్పటి నుంచి మీరే నా హీరో తను మీలాగే సెల్ఫ్ మేడ్ నాన్న ఎక్కడి పల్లెటూరు ఎక్కడి హోమ్ మినిస్టర్ ఇంత దూరం రావడానికి తనకి మూడు నెలలు కూడా పట్టలేదు మరో పదేళ్ళలో తను ఇంకెంత దూరం వెళ్తాడో ఒక్కసారి ఇమాజిన్ చేయండి మీ చదువుకున్న వాళ్ళతో ఇదే ఇబ్బందమ్మా ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తారు సరే నీ పుట్టినరోజు దాకానైనా నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వు